Right, Bigg Boss show two days అవుతుంది స్టార్ట్ అయిపోయి, ఇవాళ థర్డ్ డే. అయితే థర్డ్ డే హైలైట్స్ ఏంటి, ఏం జరిగింది, మీరు చూడలేదా, మిస్ అయ్యారా, లేక చూసినా కూడా కాస్త కన్ఫ్యూజన్ ఉండిందా? రైట్, నేను వచ్చేసాను హైలైట్స్తో. యాజ్ యూజువల్గా మనం లేడీస్తో స్టార్ట్ చేద్దాం. లేడీస్ యాజ్ యూజువల్గా ఏం చేస్తుంటారు? డెఫినెట్లీ కిచెన్లో పనులు, అక్కడ ఇక్కడ డైనింగ్ టేబుల్ క్లీన్ చేయడం, తర్వాత ఏంటి అక్కడ టాస్క్ ఒకటి నడుస్తుంది కదా, హోమం జరగడం, ఆ హోమం దగ్గర కూర్చున్నారు ఇద్దరు లేడీస్. ఆల్రైట్, బాగానే చక్కగానే సాగుతుంది. మధ్యలో ఎవరో ఎక్కడో పెట్టారు నిప్పు. ఎస్, హోమంలోనే నిప్పు కాదండి, హోమం దగ్గర జరుగుతున్న దగ్గర నిప్పు పెట్టింది మన అర్చన. అయితే ఏమైందంటే జనరల్గా అర్చనకి తను ఎవరినో హర్ట్ చేయాలని ఇంటెన్షన్ కాదు, కానీ మధుప్రియ అండ్ హరితేజ అక్కడ కూర్చుని నిప్పుని ఇంకా అంటే పొగని ఆ, చక్కగా వెళ్ళగొడుతూ ఆ అక్కడ ఫైర్ అలాగే కంటిన్యూ అవ్వాలి కదా, దాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఎందుకంటే టాస్క్ కంప్లీట్ కావాలి, లేకపోతే బిగ్ బాస్ షో నుంచి అవుట్ అయిపోతారు. అయితే అర్చన ఏం చేసిందంటే వాళ్ళని ఇద్దరిని చూస్తున్నట్టు చూసి, హరితేజ నువ్వు ఇలా వచ్చి కూర్చో, మధు నువ్వు అ- అలా ఇటు కూర్చో, ఎందుకంటే హరితేజ ఎక్కువగా చూసుకుంటుంది కదా అని చిన్న మాట ఏదో పుసుకున అనేసింది. దానికి మధు చాలా ఫీల్ అయిపోయి టక్కున లేచేసి సీరియస్గా, హరితేజ అక్క మీరు ఇక్కడ కూర్చోండి, నేను ఇక్కడ కూర్చుంటాను అంటూ వచ్చేసి, ఇంకేముంది తను ఓ వలవల వలవల ఏడ్చేసింది. అవునండి, నాకెందుకు ఇస్తారు ఇంపార్టెన్స్, నేను ఒక చిన్న పిల్లని, పనికిరందాన్ని అన్నట్టుగా మధుప్రియ ఎంతో బాధగా బయటికి కోపం తెచ్చుకుని తను అలా మాట్లాడింది. హరితేజ లేలే కాదంటూ ఇక ముగ్గురి మధ్యలో తెలియని ఇక కోపము, అలా ఒక చిన్న సిచ్యువేషన్ అలా క్రియేట్ అయిపోయింది. అది జరిగింది సెకండ్ డే. అండ్ అయ్యో వీరేంటి ఇలా గొడవ పడుతున్నారు అంటూ ఇక చుట్టుపక్కల హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా మళ్ళీ ఒక దగ్గర చేరి అలా కాదు ఇలా అంటూ కన్సల్ట్ చేయడానికి స్టార్ట్ చేశారు. ఇక అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోయింది అండ్ మధుప్రియని కార్తీక కన్సోల్ చేసింది.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.